హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో తుఫాను గురించి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కేవలం మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో న్యూస్లోకి వెళ్తే నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాబోయే రెండు రోజుల్లో అనగా గురువారం, శుక్రవారం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాల ప్రభావం రైతులు, పంటలు మరియు ప్రజలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ తెలుపుతుంది. అయితే వాతావరణ శాఖ వివరాల ప్రకారం రాయలసీమ ప్రాంతాలు అనగా అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అదేవిధంగా కోస్తా ప్రాంతాలు కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, పల్నాడు ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడుతుండగా మరికొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే వర్షాల ప్రభావం పంటలకు తీవ్ర నష్టం కలిగించవచ్చు కాబట్టి రైతులు వెంటనే చర్యలు తీసుకోవాలి. పొలాల్లో కోతకు సిద్ధంగా ఉన్న పంటను వెంటనే కోయాలి. అదేవిధంగా వర్షం మొదలయ్యేలోపు పంటను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. వర్షపు నీరు పొలాల్లో నిలవకుండా నల్లాలు చేసి వాటిని బయటకు పంపాలి. అదేవిధంగా నీరు నిల్వ ఉన్న పరిస్థితుల్లో పంటలకు నాశనం అయ్యే అవకాశం ఎక్కువ కాబట్టి సో కోత అయిన పంటను తడవకుండా కోల్డ్ స్టోరేజ్కు తరలించాలి. పంటలను కప్పడి లేకుండా విడిచిపెట్టకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. రహదారులు జలమయం అయ్యే అవకాశం ఉంది కాబట్టి అనవసరంగా బయటకు వెళ్లడం మానుకోవాలి. వర్షం తీవ్రత పెరిగినప్పుడు ఊరి మట్టం నీటితో మునిగిపోయే అవకాశం ఉంది. పట్టణ ప్రాంతాల్లో వర్షపు నీరు నిలవకుండా డ్రైనేజ్ వ్యవస్థను పర్యవేక్షించాలి. మురుగునీరు బయటకు వెళ్లే మార్గాలు ఎప్పటికప్పుడు పరిశీలించాలని అధికారులు తెలియజేస్తున్నారు. గతంలో వచ్చిన భారీ వర్షాల వల్ల రైతులు భారీగా పంట నష్టాలు ఎదుర్కొన్నారు. కొన్ని గ్రామాలు, పట్టణాలు వరదలో మునిగిపోయాయి. రోడ్లు, ఇళ్లకు పెద్దగా నష్టం కలిగింది. ఇలాంటి అనుభవాలు మళ్లీ రాకుండా అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముప్పు ఉన్న పరిస్థితుల్లో పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. విద్యుత్ లైన్ నుంచి దూరంగా ఉండాలి. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి.